Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ మన కలవర ప్రేమలో అనుదినము నూతనమైన వాగ్దాన ప్రకారం మనందరము ఆయన చిత్తాన్ని బట్టి మనం ప్రతిదినము మనకు నూతనమైన వాగ్దానం మన ప్రభు మనల్ని అతిగా ప్రేమించి ప్రతి కుటుంబములో సంతోషము, ఆనందము, ఆయన రక్షణ మనందరికీ సహాయంగా ఉంటూ, ఆయన కృప ఉంటూ, ఆయన మహిమ ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యము మనకు మన బిడ్డలకు తోడుగా ఉంటూ మన యొక్క ప్రయాణములందును మనం కూర్చున్న చోట, లేచిన చోట, పనులు చే చోట ఆయనే మనకు తోడుగుంటున్నాడని ఆ జీవగల దేవుడు మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండటానికి ప్రభు మనకిచ్చిన కృపను బట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆనందించి సంతోషించే దినము గనుక మరి నూతనంగా మన ప్రభు మనకు ఒక్కొక్క దినము ఇచ్చి సజీవులకులో యూట్యూబ్లో మనము చూచున్నట్టు ప్రతి వాగ్దానం బట్టి మీ కుటుంబములో ఆశీర్వదింపబడుతున్నాయని నిత్యము మీరు అందులో సంతోషిస్తూ ఒక్కరోజు మీరు ఆ యొక్క మాటలు వినుట వలన మీ హృదయములో ఆనందము సంతోషము కలుగుచున్నదని నమ్మి సూచిస్తున్నట్లయితే మీరు అద్భుతములు ఆశ్చర్యకార్యములు ఆయన మీ కుటుంబంలో చేయబోచున్నాడు. ఈ నూతనమైన వాగ్దానం ప్రకారం మనందరము కూడా సంతోషిస్తామా? మరి దినదినం ఈ విధంగానే పెందల కాడ లేచి ప్రభు నామములో ఆయనకు మహిమ కలిగినట్టుగా మనం యూట్యూబ్లో చూసి ఆనందిస్తూ ఇతరులకు కూడా వాగ్దానం పంపించే బిడ్డలుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. మరి సమయంలో మన ప్రభు ఇచ్చిన వాగ్దానం మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను. ఆయన ఎవరండి? ఆయనే యేసుక్రీస్తు. మన పాపముల నుండి ఆయనే రక్షించినాడు. ఎలా రక్షించినాడు? ఆయన మనము చూడలేదు కదా. అయితే లోకరక్షకుడు లోకానికి శిశువుగా వచ్చి కుమారుడుగా మనకు అనుగ్రహించబడి తానే మన భారమంతా మోసుకొని మన పాపములు మోసుకొని ఆ చిలువు పైన కారిన రక్తముతో నిన్ను నన్ను కడిగి రక్షించుకున్నాడు. ఆ యొక్క తండ్రి ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. ఎవరు తన ప్రజలంటే ఆయన అంటున్నాడు, ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారే ఆ మార్గములో నడుచుకునుచు ఏ పాపమును చెయ్యరు. ఎవరంటే వాళ్ళు ఆయన శాసనములను అనగా ఆయన వాక్యము ప్రకారము నడుచుచు దాన్ని గైకొనుచు ఆయన మార్గములో నడుచువారే ఆయనను వెతుకువారు. వారు ఎలాంటి పాపము చేయనే చేయరంట.
చూడండి, దేవునికి స్తోత్రం. ఒక్కసారి రక్షింపబడిన బిడ్డలు, ఆయన రక్తంతో కడగబడిన బిడ్డలు మళ్ళీ పాపములో పడరని వాక్యములో హృదయములో ఉంటే వారు పూర్ణ హృదయముతోనే ఆయనను మాటలు గైకొని ఆయన స్తుతిస్తూ, ఆయన ఘనపరుస్తూ, ఆయన మహిమపరిచే బిడ్డలుగా ఉంటారని, వారు మళ్ళీ పాపము చేయరని వాక్యము చెలవిస్తున్నారు. దేవునికి స్తోత్రం. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఆ విధంగా మన కుటుంబములో మనము ఆయన శాసనమును గైకుంటే మనము పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారుకుంటున్నాం. ఉదయం లేగానే ఆయన వెతుకుతాం. మనకు ఎప్పుడైతే దేవుని వాక్యాలు మన హృదయం అనే పలక పైన అవి ముద్రించబడాలా, అవి రాయించబడాలా, అప్పుడే నువ్వు ఆయన్ను వెతుకుతావు. అవి లేకపోతే ఏమి ఎతకగలం? కాబట్టి దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు కాబట్టి ఈరోజు నీకు నాకు ఈ వాక్యం ఎందుకు ఇచ్చున్నాడంటే, జీవము గల దేవుడు, ఆయన రక్షించే దేవుడు, ఆయన కరుణించే దేవుడు కాబట్టి మనతో మాట్లాడుచున్నాడు. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా ఆ జీవము గల దేవుడు మరి ఒక మాట అంటున్నాడు, పరమటికి తూర్పుకు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. పరమటికి తూర్పుకు ఎంత దూరమో అలాగనే మన అతిక్రమమైన పాపముల నుండి మనలను దూరపరిచి ఉన్నాడు. మనం పాపముకు దగ్గర లేకుండా తన రక్తముతో కడిగి, మరి తూర్పుకు పరమటికి ఎంత దూరం ఉందో అయితే మనలో ఉన్న పాపములని కూడా దుష్టుడికి దూరంగా పరిచి మనల్ని పరిశుద్ధపరిచిన మన గొప్ప దేవుడు ఈరోజు మాట్లాడుచున్నాడు. ఎవరైతే రక్తంతో కడగబడి ఉన్నారో పాపానికి దూరంగా నిన్ను నిలబెడుతున్నాడు. అతిక్రమంలో పాపము చేయకుండా నిన్ను విడుదల చేసి నీ దేవుడు నిన్ను కడిగి ఉంటున్నాడని, ఆ రక్షకుడు నీ కుటుంబంలో ఈరోజు పుట్టి ఉన్నాడని, ఆయన ఉన్నాడని నువ్వు నమ్ముచున్నావా? అయితే నీ కుటుంబంలో ఏ పాపానికి మీరు దగ్గర కాక దూరంగా ఉంటానని వాక్యం చలవిస్తున్నారు. దేవునికి స్తోత్రం. అయితే ఆ విధమైన కృప పొందుకున్న వారికి ఆయన ఒక మాట చెబుతున్నాడు. ఏమంటున్నాడంటే, ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. ఆయన నిన్ను ప్రేమించి అభివృద్ధి చేసి ఆశీర్వదించి దీవించును. కాబట్టి దేవుని చిత్తంతో కడగబడిన బిడ్డలు, పాపానికి దూరంగా ఉండే బిడ్డలు, ఆయన శాసనములను గైకొని వెదుకు వారిలో ఆయన ఏమంటుండంటే, నా శాసనములను గైకొని నడుచువారు ఆ మార్గములలో నేనుంటున్నా కాబట్టి ఆ సత్యమైన మార్గం నడిచిన వారికి నేను ఆశీర్వదించి దీవించదని అంటున్నాడు, అభివృద్ధి పరచనంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన అంటున్నాడు ఒక మాట, శివుడు మళ్ళీ ఏం చెప్తుండంటే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. తన పాపం నుండి రక్షించే దేవుడు ఈరోజు నీ కుటుంబంలో నా కుటుంబంలో నిత్యము నివసించాలి. నిత్యము ఆయన వచ్చేంత వరకు మనం ఆయన్నే వాక్యములతో ఆ శాసనములతో వెతుకుతూ ఉండాలి. ప్రతిదినము బైబిల్ చదవాలి. ప్రతిదినం ప్రార్థన చేసే బిడ్డలుగా మనం అందరం కూడా సిద్ధపాటు ఉండాలని మన ప్రభు మనకు నేర్పిస్తూ మీ కుటుంబంలో ఆశీర్వదించి దీవించాలని ప్రభు పేరిట అడుగుచున్నాను. సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా గల తండ్రి, పరిశుద్ధుడా, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. మీరు జీవము గల దేవుడు అయ్యా, పరిశుద్ధుడు అయ్యా. భూమి మీద ప్రతి నరుని తండ్రి మీరు పరీక్షించి చూస్తున్నారు నైనా. ఎవరు పాపములో జీవిస్తున్నారో, ఎవరు నటన చేస్తున్నారో, ఎవరు ఈ లోకములో జీ మరి జీవము గల దేవుని మరిచిపోయి ఉన్నారో, పాపములో తండ్రి పడి ఉంటున్నారో వారందరినీ తండ్రి మీరు పైకి లేపటానికి వచ్చిన గొప్ప దేవుడా, మీరు రక్షణకర్తవయ్యా, జీవాధిపతివయ్యా. మీ రక్షణలో ఉంటున్న ప్రభువా, నీ శాసనములు గైకొని వెతుకువారు ఉండాలని యేసుక్రీస్తు పేరిట ప్రార్థించిన తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.